ఈ తుప్పుగాడు సంగతి ఇలా ఉంటే ఇంకో పప్పుగాడు ఒకడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో పర్యటనలు చేస్తా ఆ పప్పుగాడు ఏమంటాడు మా నాన్న ముసలాయన అన్నాడు మా నాన్న తిరుపతి మెట్లు నీకన్న స్పీడ్కి ఎక్కగలడు ఇప్పుడు తిరుపతి మెట్లు ముసలాడు బాగా స్పీడ్కి ఎక్కుతాడు కుర్రాడైపోతాడా వయసురు ఇచ్చా ఆయనకి ఏళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు ముసలాయన ముసలాయన కాక ఏమంటారు చంద్రబాబునే తిరుపతి మెట్లు ఎక్కినాడ బాగా స్పీడ్గా కుర్రాళ్ళ తిరుపతి మెట్లు ఎక్కలైన ముసలిళ్ళ వీడు బ్రెయిన్లెస్ కిడ్ అనమాట వీడు లోకేష్ అనేవాడు బ్రెయిన్లెస్ క్విడ్ చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం పార్టీకి పట్టినటువంటి నిష్ట దరిద్రం ఎవడన్నా ఉన్నాడంటే శని గ్రహం కన్నా పవర్ఫుల్ గ్రహం లోకేష్ అనేవాడు ఈ లోకేష్ అనేవాడు వచ్చినాక తెలంగాణలో పూర్తిగా పార్టీ తీసేశారు మున్సిపల్ ఎన్నికలకి తెలంగాణలో మనకి రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగినాక మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి కార్పొరేషన్ ఎన్నికలు అక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో ఏం చెప్పాడు ప్రచారం చేయమంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ ప్లేస్ సరిపోవట్లేదని కింద దిగారు కింద దిగి మైక్ మా నాడికి అప్పచెప్పారు అప్పచేస్తే ఏం చెప్పాడు గుర్తుందా మీకు తెలుగుదేశానికి ఓటేతే మన ఊరి మనమే వేసుకున్నట్టు సైకిల్ గుర్తుకు ఓటు అని చెప్పాడు వీళ్ళు ఎమ్మెల్యేలు గబగబా అమ్మనా కొడుకు వీడేదో చెప్పేస్తున్నాడు పాక్కుంటూ ఎక్కేశారు బస్సు ఎక్కేసి బాబు బాబు అన్నారు వాళ్ళని నిధులించుకుని మరీ చెప్పేస్తున్నాడు అవినీతి పార్టీ కులానికి అభిమానించేటువంటి పార్టీ మతతత్వ పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అవునా కాదు తమ్ముడు అన్నాడు వాళ్ళు గోకుతున్నా చొక్కబట్టుకు లాగుతున్నా కూడా ఇంట్లో వీడు దెబ్బగా వాడు మొత్తం పార్టీ తుడిసి పీకేసుకుని వచ్చారు బాబు కూడా బాబు వెనకాల కొడుకు కూడా శని గ్రహంలాగా వచ్చాడు చేసిన పాపాలు ఉంటాయి కదా ఇంటి రామగారికి చేసిన ద్రోహం ఈ రాష్ట్ర ప్రజలు నమ్మించి మోసం చేసినటువంటి ద్రోహాలు ఈ చంద్రబాబు నాయుడు చేసినటువంటి అన్యాయాలు అక్రమాలు వెన్నుపోట్లు ద్రోహాలకే దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ నారా లోకేష్ బాబు అనమాట చంద్రబాబు నాయుడికి మరి వాడిని ముసలోడు కన్నాకి ఏమంటారు ఇప్పుడు వాళ్ళ నానాన్ని వీడిని ఇద్దరిని వదిలితే చంద్రబాబు నాయుడే మెట్లు కొంచెం ఎక్కువ ఎక్కగలుగుతాడు లోకేష్ కన్నా రెండు గంటలు డిఫరెన్స్ వస్తుంది ఇప్పుడు ఆడు కుర్రాడైపోయి లోకేష్ ముసలి వాడు అయిపోతాడా ఈడు బాబు ఆడు ఆడి బాబు ఈడా కాదు ఈ బ్రెయిన్లెస్ కిడ్ ఆ తెలుగు అక్కడెళ్ళి శంకరావం అని పెట్టాడు దాని పేరు శంఖ నాగ ప్రోగ్రాం చేశాడు దాన్ని రా రారా పెట్టుకున్న పేర్లన్నీ వీళ్ళు వాడేస్తున్నారు శంకరావ సభలు అన్నాడు అక్కడికి వెళ్ళి శంఖ నాగిచ్చ సభలని మొదలెట్టాడు ఆ పక్క నుంచి ఉత్తరాంధ్ర నుంచి సంఖనాకించుకుంటూ వచ్చేస్తున్నాడు విజయనగరం శ్రీకాకుళం జిల్లా ఇచ్చేశాడు విజయనగరం జిల్లా ఇచ్చేశాడు ఇప్పుడు వైజాగ్ జిల్లాలో అది కూడా ఇచ్చేసి ఇప్పుడు వెస్ట్ ఈస్ట్లోకి వస్తాడు మొత్తం ఇటు పదమూడు జిల్లాలు ఇచ్చేసి ఆ సభ కంప్లీట్ చేసి ఎన్నికలు అవి చేసి చంద చంద్రబాబు నాయుడు ఇచ్చి తెలుగుదేశం పార్టీని శంక ఇచ్చి ఇటు శంకరావ సభలతో ఈ మొత్తం గుండు సుమరాజు ఎత్తాయికి లోకేష్ బాబు ఇచ్చే సభలు తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఆయన చేయబోయే కార్యక్రమాలు చెప్పి నాకు మంచి మీకు మంచి జరిగితే నాకు ఓటే మంచిపోతున్నారు మీకు దమ్ముంటే లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడు కానీ మీ పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో మీరేమి మంచి చేశారు ఏం చేయబోతున్నారు మీ ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేశారు ఒక్క వాగ్దానం ఏది అమలు చేశారు ఇవన్నీ కూడా చెప్పండి జనానికి ఓట్లు అడగండి మీకు డిపాజిట్లు కూడా రావు ఆ సంగతి తెలిసే ఒక సంఖ్యలో పవన్ కళ్యాణ్ని ఒక సంఖ్యలో ఉత్తపుత్రుడిని ఒక సంఖ్యలో దత్తపుత్రుడిని ముందేమో బీజేపీ వదినామని వెనకాలేమో కాంగ్రెస్ చెల్లామని ఇంతమందిని పెట్టుకుని మళ్ళీ ఇంటికాడ పడుకుంటున్నాడు అప్పుడప్పుడు వెళ్ళి మళ్ళీ వీళ్ళందరూ ఉన్నా కూడా భయం కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ వాళ్ళని క్రెడిబిలిటీ లేని లీడర్లని ఈ రాష్ట్ర ప్రజలు యాక్సెప్ట్ చేయరు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లకి అదనంగానే సీట్లు వస్తాయి కానీ ఒక సీటు కూడా తక్కువ రాదు చంద్రబాబు నాయుడు విన్యాసాలు ఈ వీళ్ళ విన్యాసాలన్నీ ఇంకొక అరవై రోజులు ఎమ్మెల్సీలు ఉంటే మండల్లో దాంట్లో నలభై ముగ్గురు నలభై నలుగురు ఉన్నారు చంద్రబాబు నాయుడుకి ఎవడున్నాడు రాజ్యసభలో మెంబర్ ఉన్నాడు పార్లమెంట్లో ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు వదిలేసి వచ్చి ఒకడున్నాడు పార్లమెంట్లో అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఉంటే పద్దెనిమిది మందికి వచ్చాడు మండల్లో నలుగురు లేరు తిప్పి తిప్పి కొడితే ఇతని స్థాయి అండి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి అండి ఇటువంటి వెస్ట్ వేలస్తో జగన్మోహన్ రెడ్డి గారు చర్చ కూర్చుంటాడా మాకు ఓటేసింది మమ్మల్ని గెలిపించింది ప్రజలు మేము ఏం చేసాం ప్రజలకు చదువుతాం నువ్వేమి చేయలేదో పద్నాలుగు వేలు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చెబుతాం నీ కూడా దమ్ముంటే ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని నీ గ్యాంగ్ని తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు లేకపోతే మేము వస్తాం కాబట్టి ప్రజలకు ఏం చేసామో చెప్పుకునే పరిస్థితి లేక ఎట్టాకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చకులాడు ఇటువంటి ఒప్పును కానీ పట్టించుకోవడానికి ఒక లో ఛాలెంజ్ పెట్టి పనికి మాలినటువంటి షోలు చేస్తున్నాడు